ఇక నిడమనూరు, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలలో భారీ వర్షాల కారణంగా కృష్ణానది ఉప్పొంగడంతో కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. శ్రీశైలం వైపు కృష్ణమ్మ వడివడిగా ఉరకలేస్తుంది. ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండాయి. జూరాల ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఐదు వందల పదహారు మీటర్లు కాగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పదిహేడు పాయింట్ నాలుగు ఇరవై మీటర్లు. పూర్తి స్థాయి నీటి నిల్వ తొమ్మిది పాయింట్ ఆరు ఐదు ఏడు టీఎంసీలకు గాను ప్రస్తుతం ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది ఎనిమిది టీఎంసీలుగా నీరు ఉంది. ఇక దాంతో జూరాల ప్రాజెక్టులోని ఐదు గేట్లను ఎత్తి శ్రీశైలంకు నీటిని విడుదల చేస్తున్నారు. జూరాల రిజర్వాయర్ స్పిల్వే నుంచి పంతొమ్మిది వేల ఆరు వందల పదిహేను క్యూసెక్కులు జల విద్యుత్ ద్వారా ముప్పై ఏడు వేల ఏడు వందల రెండు వందల యాభై క్యూసెక్కులు మొత్తం యాభై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు క్యూసెక్కుల నీటిని శ్రీశైలంకు వదులుతున్నారు. దాంతో శ్రీశైలం ప్రాజెక్టుకు భారీ వరద రావడంతో ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులకు గాను ప్రస్తుతం ఎనిమిది వందల పది పాయింట్ తొంభై అడుగులకు చేరింది. మరో రెండు రోజుల పాటు ఇవే వర్షాలు కురిసే అవకాశం ఉంది.
సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా జూరాల వద్ద ఎగువ దిగువ జూరాలలో.